ఆ సంతోషాన్ని అనుభవించకుండా ఇక్కడ ఎదురుగుండా కనపడుతున్నటువంటి సుఖాన్ని వదిలిపెట్టి ఉన్నదో లేదో శాస్త్రము చేత నిర్ధారింపబడినది కనుక పరమసత్యమని విశ్వసించి ఇప్పుడు కంటికి కనపడుతున్నటువంటి వస్తువుని సుఖాన్ని త్యాగం చెయ్యాలి అంటే మనసు ఘర్షణ పొందుతుంది. ఆ ఘర్షణలో ఒరిపిడిలో తట్టుకు నిలబడగలగాలి అంటే దానికి ఆలంబనం కావాలి. ఆ ఆలంబనానికే శ్రద్ధ అని పేరు. మార్చి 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 మళ్ళీ మళ్ళీ శాస్త్రవాక్యాన్ని వినిపించి ఒక్కసారి ఈ జన్మని దుర్వినియోగం చేసుకుంటే ఎన్ని కోట్ల జన్మలు జారిపోతావో తెలుసా, మళ్ళీ వచ్చేది కాదు. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకో అని ఎవరికో కాదు ప్రబోధం, మనసుకి నిరంతర ప్రబోధం చేస్తూనే ఉండాలి. అలా ప్రబోధం ఒకెత్తైతే మనిషిని స్వచ్ఛమైనటువంటి తీరులో ఉంచడం కోసం, దానికి స్వచ్ఛత కల్పించడం కోసం, అది వ్యగ్రతతో ప్రవర్తించకుండా ఉండడానికి దాని వేగాన్ని నియంత్రించారనుకోండి, అన్ని వేళలా వేగాన్ని నియంత్రించే ప్రయత్నం చేస్తే మనసుతో చాలా ప్రమాదం వస్తుంది. ఎందుకనో తెలుసా? దానికి ఉన్న మొట్టమొదటి లక్షణం ఏమిటంటే విశేషమైనటువంటి వేగం, రెండవది యాంత్రీకరణ. సరే, దీన్ని నేను తర్వాత ప్రస్తావన చేస్తాను. అంత వేగం కలిగిన మనస్సు మాట వినదు, దాని ఇష్టం వచ్చినట్టు అది పెడుతుంది. అది మాట వింటలేదని మీరు దాని మీద కోప్పడ్డారనుకోండి, మీరు డస్సిపోతారు. నా మాట వింటలేదండి, ధ్యానం చేద్దామని కూర్చున్నాను కానీ నిలబట్టలేదు మనసు అని మీరు డస్సిపోయారనుకోండి, అది గెలుస్తుంది. అది దాని స్వభావం. అది అలా తిరుగుతూ ఉంటుంది, అది వెడుతూ ఉంటుంది. అది చెప్పగానే మాట వినడానికి అది ఇవాళ చేసినటువంటి అలవాటు కాదు, కోట్ల జన్మలుగా వచ్చినటువంటి అలవాటు. రామకృష్ణ పరమహంస మనసు గురించి చెప్తూ ఒక అద్భుతమైనటువంటి ఉపమానం చెప్పారు. ఒక ఐశ్వర్యవంతుడు ఒక కుక్కని పెంచాడు. పెంచి పరమ ప్రేమతో దాన్ని కౌగిలించుకునేవాడు, దాన్ని మీద ఎక్కించుకునేవాడు, దాన్ని నెత్తి మీద పెట్టుకునేవాడు. దానికి అలా అలవాటు చేశాడు. ఆయన సాయంకాలం కార్యాలయం నుంచి తిరిగి రాగానే, వాహనం దిగగానే ఆ కుక్క ఎగిరి ఆయన కంఠాన్ని కౌగిలించుకుని రెండు కాళ్ళు ఎత్తి భుజాల మీద వేసి ఆయన్ని నాకుతూ ఉండేది. ఆయన సంతోషిస్తూ ఉండేవాడు దాని ప్రేమకి. ఇప్పుడు ఎవరో ఒక మహానుభావుడు వచ్చాడు. కుక్కని పెంచవద్దని చెప్పట్లేదు, కుక్కని ప్రేమించవద్దని చెప్పట్లేదు, కానీ కుక్కని కౌగలించుకోవడం, కుక్కని మీద పెట్టుకోవడం, కుక్క నిన్ను నాకడం అన్ని వేళలా మంచి విషయాలు కావు. కాబట్టి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచు, ప్రేమించు, ప్రేమించవద్దని అంటలేదు, సర్వభూతములను ప్రేమించవలసిందే. కానీ ఇది మాత్రం పద్ధతి కాదు అనగానే ఏదో పెద్ద కష్టపెట్టుకోవలసిన అవసరం ఉండదు.
దీపం చాలా బాగా వెలుగుతోంది, ఎంత బాగా వెలుగుతోందో. ఆ దీపం అలా వెలుగుతోంది కాబట్టి నేను మీకు బాగా కనపడుతున్నాను. అంతవరకు నేను అనుకుంటే పర్వాలేదు, కానీ లేచి ఎంత బాగా వెలుగుతోందో అని ముద్దు పెట్టుకుంటే మూతి కాలిపోతుంది. ఎక్కడ వరకు నేను దాని మీద గౌరవం చూపించాలో అంతవరకే చూపించాలి తప్ప పరిధి దాటి ప్రవర్తించకూడదు. కాబట్టి దాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచు అన్నాడు. ఇప్పుడు ఆయనకు అర్థమైంది, ఓహో కుక్కని నేను కొద్దిగా దూరంగా ఉంచాలి, ప్రేమ చూపించచ్చు, కానీ బొత్తిగా అది అలా నా మీద పడిపోయి నన్ను నాకక్కర్లేదని తెలుసుకున్నాడు. తెలుసుకుని రాగానే దాని మూతి మీద ఒకటి కొట్టాడు. దానికి అర్థమైపోతుందా? అర్థం అవ్వదు. కుయ్యో కుయ్యో అంటూ పక్కకి పోతుంది. ఒక 15 రోజుల పాటు మాత్రం మళ్ళీ వస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడల్లా దూరంగా వెళ్ళు, అలా ఉండు అంటున్నాడు, కానీ పెట్టవలసిన ఆహారం పెడుతున్నాడు, ప్రేమగా చూస్తున్నాడు. ఒక 15 రోజుల తర్వాత కుక్కకు అర్థమైంది, ఓహో యజమాని మీద పడి నాకడాన్ని అంగీకరించాడనమాట. ఒక కోతి అన్నాను అనుకోండి, అలా పరిగెత్తి ఇలా పరిగెత్తి ఆ ఊచలెక్కి కిందకి దిగి స్తంభం ఎక్కి సదామోహాటవ్యాంచరతి యువతీనాం కుజగిరౌ నటత్యాశాశాఖాస్ఫటతి జడితి స్వైరమపిత అంటారు శంకర భగవత్పాదులు. అది అలా ఆడుకుంటేనే బాగుంటుంది. అంతేకాని ఆ కోతి ఆ మూల అలా పడుకుందనుకోండి, ఏం పాపం దీనికి ఒంట్లో బాగోలేదా అండి అలా పడుకుంది ఏమిటి అంటారు. అది ఆడుకుంటేనే కోతి. మనస్సు అంటే చంచలత్వంతోనే ఉండాలి, అది తిరుగుతూ ఉండాలి అలా వేగంగా. కానీ ఆ వేగంగా తిరుగుతూ ఉండడంలో అది ఎప్పుడూ దేన్ని ఆలంబనం చేసుకు తిరగాలి అంటే భగవంతుణ్ణి ఆలంబనం చేసుకుని ఆడుకోవాలి. మార్చి మార్చి భగవత్ సంకీర్తనం వినాలి. ఏది చేస్తున్నా భగవంతుడితో సమన్వయం అవ్వడం దానికి అలవాటు కావాలి. అలా అలవాటు కావాలి అంటే, మనసు పరిశుద్ధము కావాలి అంటే, సాత్వికము కావాలి అంటే, ఆర్ద్రతని పొందాలి అంటే, మంచి సంకల్పములు చెయ్యాలి అంటే, దానికి స్వచ్ఛత కలగాలి అంటే, కేవలముగా ఒక పావు గంట సేపు కూర్చోపెట్టి మాట చెప్పినంత మాత్రాన వినేటటువంటి లక్షణం ఉన్నటువంటిది కాదు కనుక వేదం ఆచారకాండని తీసుకొచ్చింది.